మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టింది. ఏందయ్యా అంటే, మన మాజీ మంత్రివర్యులు B R S party working president M L A K T R గారిపై సుమోటోగా తీసుకొని ఎంక్వైరీ కట. అమ్మ తల్లి, నువ్వు ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్నావు. ఆ చైర్ను, అది కమిషన్ చైర్, కార్పొరేషన్ చైర్ని వేయకు. ఫస్ట్ ఆ కమిషన్ ఏం చేయాలి ఏందని ఫస్ట్ తెలుసుకో అమ్మ పద్ధతులు. కమిషన్ చైర్మన్ ఒక నాయకుల ఫోటోలు పెట్టుకోవద్దు, డీపీలు పెట్టుకోవద్దు అని తెలియదా? కండువా వేసుకొని ఫోటో పెట్టుకొని వెనక మీ నాయకుల ఫోటో పెట్టుకొని తెల్లారులేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నుంచి రోజు ఎన్ని అగత్యాలమ్మా, అఘాయిత్యాలు ఎన్ని జరుగుతున్నాయి బాలికల మీద, మహిళల మీద, వసతి గృహాల మీద. ఎక్కడ పెట్టుకున్నారమ్మా కళ్ళు? ఏం చేస్తున్నారు? అవి కనబడలేదా మీకు? నిండు అసెంబ్లీలా మహిళా ఎమ్మెల్యేలను మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతారెడ్డి గారిని అన్నన్ని మాటలు అంటా అంటే, సబితా గారిని అన్ని అంతా అవమానిస్తా అంటే ఏం చేసిండ్రమ్మా మరి అప్పుడు? తెల్లారులేస్తే క్రైమ్ క్రైమ్ క్రైమ్, బాలికల మీద, మహిళల మీద ఒక్కదానికి కూడా స్పందించలేదు. కళ్ళకు గంతులు కట్టుకున్నారు. ఇప్పుడేమో నిజంగా కూడా హాస్యం అనిపిస్తుంది. ఏంది హాస్యం పాలు చేయకుండ్రి ఆ చైర్ను. అది కమిషన్ చైర్, కార్పొరేషన్ చైర్ కాదు. పైగా మీ చీపేమో రాహుల్ గాంధీ రాజ్యాంగబద్ధ సంస్థలు ఏం చేస్తున్నాయి అని రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకొని తిరుగుతుంటాడు. ఇదేనా మీరు చేసేది? ఫస్ట్ తెల్లారులేస్తే తెలంగాణలో ఎంత క్రైమ్ జరుగుతుంది, ఆడవాళ్ళ మీద ఏం జరుగుతున్నాయి, మహిళల మీద, బాలికల మీద ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది చూడండి అమ్మా. ఈ పలికి మాలిన పనులు. మరి మహిళా అధ్యక్షురాలు తీసుకో తెలంగాణ కాంగ్రెస్ ఇలాంటివి చేయండి అంటే ఎందుకమ్మా, నీకెందుకమ్మా కమిషన్ చైర్మన్ మరి?